హలో ఫ్రెండ్స్, Guppedantha Manasu July 18th ఎపిసోడ్లో సరోజకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారు కదా. ఆ పెళ్లి చూపులు చూడటానికి శైలేంద్ర దేవయానిలతో కలిసి ధనరాజు అయితే వస్తాడు. ఈ పెళ్లి చూపులు చెడగొట్టేందుకు రంగాతో సరోజ క్లోజ్గా దిగిన ఫోటోలను శైలేంద్ర దేవయానిలకు చూపిస్తాడు బుజ్జి. ఆ ఫోటోలో రిషి పోలికలతో ఉన్న రంగాన్ని చూసి ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఎంఎస్ఆర్ శిష్యుడు ధనరాజు శైలేంద్ర దగ్గరికి వస్తాడు. తన బ్యాక్గ్రౌండ్ చూసి ఎవరూ పిల్లనివ్వడం లేదని బాధపడతాడు. అమ్మా నాన్న లేని ఒంటరివాడిని కావడంతో పెళ్లి చూపుల్లో అందరూ తనను రిజెక్ట్ చేస్తున్నారని శైలేంద్రతో అంటాడు ధనరాజ్. పెళ్లి కోసం అబద్ధం ఆడానని, నిన్ను అన్నయ్యగా దేవయాని మేడంను నా తల్లిగా పెళ్లి కూతురు కుటుంబానికి పరిచయం చేశానని ఎంఎస్ఆర్ అయితే వాడికి చెప్తాడు. వారికి మన ముగ్గురం కలిసి దిగిన ఫోటోను పంపించానని శైలేంద్రతో అంటాడు ధనరాజ్. తను మార్ఫింగ్ చేసిన ఫోటోను చూపిస్తాడు. అచ్చం ఒరిజినల్లానే ఆ ఫోటో ఉండటం చూసి శైలేంద్ర దేవయానిలు షాక్ అవుతారు. తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఫోటోను దేవయాని శైలేంద్రకు చూపిస్తాడు. ఆ ఫోటోలో వాళ్ళకి సరోజ అయితే వాళ్ళకి కనిపిస్తుంది. ఇంకా నా పెళ్ళిని దగ్గరుండి మీరే ఫిక్స్ చేయాలని శైలేంద్ర దేవయానిలను అడుగుతాడు ధనరాజ్. అందుకు శైలేంద్ర ఒప్పుకోడు. ఎండీ సీట్ కోసం మీరు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ నాకు తెలుసని, నాతో పాటు పెళ్లి చూపులకు రాకపోతే అవన్నీ బయటపెడతానని శైలేంద్ర దేవయానిలను బ్లాక్మెయిల్ చేస్తాడు ధనరాజు. అతడి బెదిరింపులతో శైలేంద్ర దేవయాని భయపడతారు. ధనరాజుతో కలిసి పెళ్లి చూపులకు వెళ్ళడానికైతే అంగీకరిస్తారు. ఇక రంగా కోసం కాఫీ తయారు చేసుకొని తీసుకొస్తుంది వస్తారా. అప్పుడు రంగా అంటాడు, నాకు కాఫీ అలవాట్లేదు, నేను తాగను అని మొండికేస్తాడు. ఇంకా అప్పుడు వస్తారా అంటుంది, తను నేను కష్టపడి తయారు చేశానని, ఒకసారి ట్రై టేస్ట్ చేస్తే మళ్ళీ వదలరని వస్తారా పట్టుబడుతుంది. చివరికి రంగా కాఫీ తాగడానికి ఒప్పుకుంటాడు. కాఫీ టేస్ట్ చూసి అసలు బాగాలేదని రంగా అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రాధమ్మ కాఫీ టేస్ట్ అమృతంలా ఉందని వస్తారని మెచ్చుకుంటుంది. రంగా కాఫీ అంటే ఇష్టమనే నిజాన్ని బయటపెడుతుంది. అప్పుడు రాధమ్మ కాఫీ అంటే ఇష్టం ఉంటే కూడా లేదని తనతో ఎందుకు అబద్ధం ఆడావని రంగాతో వాదిస్తుంది వస్తారా. తన ఇష్టాలు ఇప్పుడు నా ఇష్టాలు ఇప్పుడు నేను మార్చుకున్నాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు రంగా. వస్తారా మీ ప్రాణం కదా ఎదురుగానే పెట్టుకున్న ఆమెను ఎందుకు గుర్తుపట్టడం లేదు, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష, నా ప్రాణమైన రిషి నన్ను పరాయిదానిలా చూస్తే ప్రాణం పోతున్నట్లుగా ఉంది మనసులో అనుకుంటూ వస్తారా ఎమోషనల్ అవుతుంది. ఇంకా వస్తారా కన్నీళ్ళు చూసి రిషి కంగారు పడిపోతాడు. కాఫీ బాగాలేదని అన్నందుకే వస్తారా కన్నీళ్ళు పెట్టుకుందని రిషి అనుకుంటాడు. కానీ కాఫీ నిజంగానే అద్భుతంగా ఉందని వస్తారతో అంటాడు రిషి. ఇక ధనరాజుతో కలిసి పెళ్లి చూపులకు బయలుదేరతారు శైలేంద్ర దేవయాని. శైలేంద్ర చిరాకుగా ఉండటం చూస్తాడు ధనరాజు. మీరు ఇలా చిరాకుగా ఉంటే నా అన్నయ్య కాదని నిజం పెళ్లి చూపుల్లో బయటపడుతుంది, అదే జరిగితే మీ ఇంట్లోనే నా శవాన్ని చూస్తారని శైలేంద్రను భయపెడతాడు ధనరాజు.
ఇక సరోజ తండ్రి సంజీవయ్యకు ఫోన్ చేసి అడ్రస్ కనుక్కుంటాడు ధనరాజ్. బుజ్జితో కలిసి పెళ్లి చూపులను చెడగొట్టేందుకు సరోజ ప్లాన్ చేస్తుంది. పెళ్లి చూపుల కోసం ఇంటి వరకు ధనరాజు రాకుండా చేయాలని ఫిక్స్ అవుతుంది. ఇంకా సరోజ పెళ్లి చూపులకు వెళ్దామని రంగాను అడుగుతుంది రాధమ్మ. తను మాత్రం రానని రంగా నానమ్మకు బదులిస్తాడు. సంజీవయ్య పెళ్లి చూపులకు పిలిచిన తీరు బాగాలేదని అంటాడు. అంతేకాకుండా పెళ్లి చూపులకు వచ్చిన వారికి తనకు బావంటే ఇష్టమని సరోజ చెప్తే గొడవలు జరుగుతాయని, తన వల్లే కూతురు పెళ్లి చెడిపోయిందని సంజీవయ్య మరింతగా అవమానిస్తాడని రంగా అంటాడు. తన బదులుగా వసుధారను పెళ్లి చూపులకు తీసుకెళ్లమని నానమ్మతో చెప్తాడు రంగా. వసుధార ఎవరని అడిగితే ఏమని సమాధానం చెప్తానని, ఇప్పటికే వసుధార మన ఇంట్లో ఉండటంపై ఊళ్ళో వాళ్ళకి చాలా అనుమానాలు ఉన్నాయని రాధమ్మ అంటుంది. దాంతో నాయనమ్మను పెళ్లి చూపులకు పంపిస్తాడు రంగా. నేను తర్వాత వస్తాను నానమ్మ, నువ్వు ముందెళ్ళని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత శైలేంద్ర ధనరాజ్ కారును అడ్డగిస్తాడు బుజ్జి. శైలేంద్ర ధనరాజ్ వాళ్ళు వస్తారు కదా, ఆ కారును బుజ్జి ఆపి నేను సరోజను ప్రేమించానని అబద్ధం ఆడతాడు. సరోజను పెళ్లి చేసుకుంటే నువ్వు జీవితాంతం బాధపడతావని బుజ్జి అయితే ధనరాజుకు చెప్తాడు. మరొకరు ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని వెనక్కి వెళ్ళిపోండి అని ధనరాజుతో అంటాడు శైలేంద్ర. కానీ బుజ్జి మాటలను ధనరాజు నమ్మడు. దాంతో రంగాతో సరోజ క్లోజ్గా దిగిన ఫోటోలను ముగ్గురికి చూపిస్తాడు బుజ్జి. ఆ ఫోటోల్లో రిషి పోలికలతో ఉన్న రంగాన్ని చూసి శైలేంద్ర దేవయాని షాక్ అవుతారు. ఇంకా వాళ్ళ షాక్లో ఉండి తేరుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళు రిషిని పట్టుకుంటారా లేదా, రిషిని దగ్గరికి వచ్చి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.